గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కుప్పం మీద ఎంత ఫోకస్ పెట్టినా ఇక్కడ కుప్పంలో ఎవరెవరు పోటీ చేస్తున్నారా అంటే నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నుంచి, భరత్ వైఎస్ఆర్సీపీ నుంచి. భరత్ మీద చాలా ఫోకస్ పెట్టి జగన్ భరత్ను ఒక శిలను శిల్పం చేసినట్టు తయారు చేసిండు. ఒక పెద్ద లీడర్గా ఆయనకి చాలా పుష్ ఇచ్చిండు. ఎట్లనేసి చంద్రబాబు నాయుడు మనం ఓడించాలనే కాన్సెప్ట్ తోటి వై నాట్ 175 అనే ఆలోచన రావడానికి కారణం అదే వై నాట్ 175 అనే ఒక అది రావడానికి కూడా మెయిన్ రీజన్ కుప్పం.
వై నాట్ కుప్పం అంటూ కూడా చెప్పుకొస్తారు కదా,
కుప్పాన్ని కూడా వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. పెట్టుకొని ఈసారి ఎట్లనేసి మనం ఓడించాలి అని చెప్పేసి దాన్ని మున్సిపాలిటీ చేయడము, అక్కడ కొన్ని పనులు చేయడము, అభివృద్ధి పనులు చేయడము, ప్రజలకు అక్కడ ఏది కావాలంటే అది ఇవ్వడము, పార్టీ చూడకుండా అందరికీ ప్రభుత్వ పథకాలు అన్నీ అందలే చేయడము.
అభివృద్ధులు చేయడం, సంక్షేమ పథకాలు.
అని అడిగితే చాలు, ఈ సమస్య ఉందని తెలిస్తే చాలు, సమస్య తెలిసినాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో సమస్యలు పరిష్కరించడము, 24 అవర్స్ ప్రజలకు అవైలబుల్ ఉండడము, ఇలాంటివన్నీ చేసినా కూడా కుప్పం అనేది ఒక మాజీ చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రస్తుతం ముఖ్యమంత్రి అభ్యర్థి ఉన్నారు కాబట్టి ఆ నియోజకవర్గ ప్రజలకి మొదటి నుంచి చంద్రబాబు పట్టుకొని చంద్రబాబుకి ఓటేస్తున్న నియోజకవర్గం కాబట్టి ఈసారి కూడా అక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడికి ప్రజలు పట్టం కట్టే అవకాశాలు ఉన్నాయి. జగన్ ఎంత చేసినా కూడా అది వర్కౌట్ కాకపోయే, అంటే కొన్ని ప్రాంతాలు ఉంటాయి ఎంత చేసినా కూడా మనం ఎంత చేసినా కూడా అది అక్కడ వాళ్ళే గెలుస్తారు అనే సీట్లు కొన్ని ఉంటాయి.
అవును,
అక్కడ మళ్ళీ ఈసారి చంద్రబాబు నాయుడు గారే జెండా ఎగరేసే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత పుంగనూరు నుంచి చల్ల రామచంద్రారెడ్డి, వైఎస్ఆర్సీపీ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. పుంగనూరు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అక్కడ అంత బలమైన వ్యక్తిని ఢీకొట్టే శక్తి లేదు, ఆ శక్తిని ఢీకొట్టే ఇంకో శక్తి అక్కడ లేదు.
ఇక్కడ అంటే ఒక ప్రాంతీయ పార్టీగా చెప్పుకొస్తూ కష్టపడుతున్నటువంటి ఒక బీసీవై పార్టీకి సంబంధించిన ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మరి ఇప్పుడు పార్టీ స్థాపించి అక్కడ పోటీలో ఉన్నారు, ఓడిస్తా అని చెప్పి రామచంద్ర యాదవ్ గారు.
పుంగనూరు
మరి ఆయన ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుందా మీరు చేసే సర్వేలో?
అంటే రామచంద్ర యాదవ్ ఆయన ఏంటంటే సొంతంగా పార్టీ పెట్టి ఆయన అట్లా పోటీ చేయడం ద్వారా ఆయనకి అది కొంచెం మైనస్ అయ్యే అవకాశం కనబడుతుంది. ఆయన ఒక పేరు మోసిన పార్టీ, అక్కడ ఆయన ఇన్ కేస్ అట్లాగే జనసేన, ఆయన మాజీ జనసేన నాయకుడు, జనసేన మాజీ నాయకుడు, అట్లాగే జనసేనలో ఉండి ఉంటే పార్టీ పెట్టకుండా అలయన్స్లో టికెట్ జనసేన నుంచి వచ్చేది. స్థానికుడు అవ్వడము, రెండవది బలమైన చాలా ఆస్తిపాస్తులు ఉండడము, ఆర్థికంగా బలంగా ఉండడము, తర్వాత ఒక పెద్ద సపోర్టు చంద్రబాబు నాయుడు లాంటి ఒక పెద్ద వ్యక్తి సపోర్ట్ ఆయనకి ఎన్నుకుంటే, ఇప్పుడు ఆయన మీద చాలా దాడులు జరిగినాయి. మొన్న కూడా ఎలక్షన్ ప్రచారంలో దాదాపు ప్రతి గ్రామంలో ఆయన మీద దాడులు జరిగినట్లు జరిగినాయి. సో అక్కడ ఏం జరుగుతుందంటే మనిషి స్ట్రాంగ్ కానీ బ్యాక్గ్రౌండ్ లేవు. ఆయన ఏంటంటే ప్రజలు నా బ్యాక్గ్రౌండ్ అని ముందుకెళ్తున్నాడు. ఆస్తిపాస్తులు ఉండొచ్చు, ఆర్థికంగా బలంగా ఉండొచ్చు, కానీ పోల్ మేనేజ్మెంట్ చేయడానికి మనకంటూ ఒక వ్యవస్థ కావాలి. పోల్ మేనేజ్మెంట్ చేయడానికి మనకంటూ ఒక వెనక ఒక శక్తి నిలబడాలి. ఇవాళ పోల్ మేనేజ్మెంట్ అనేది టీడీపీ అనే పార్టీకి చాలా బలంగా ఉంది. దానికి బాహాటంగా వితౌట్ నో కండిషన్స్ లేకుండా బయటకు వచ్చి సపోర్ట్ చేసే కార్యకర్తలు ఉన్నారు. సో అలాంటి కార్యకర్తలు ఆ పార్టీకి లేరు, ఆ వ్యక్తికి కూడా లేరు. సో అదొకటి. ఆయన చేస్తున్నది కొంత నెగిటివిటీ వచ్చినా కూడా ఆ పెద్దిరెడ్డి మీద కొంచెం వ్యతిరేకంగా మళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి, కానీ అది గెలుపును ప్రభావితం చేసేంత పెద్దగా ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. సో మళ్ళీ అక్కడ మొదటి నుంచి పెద్దిరెడ్డి అడ్డా కాబట్టి పెద్దిరెడ్డి గెలిచే అవకాశం కనబడుతూ ఉంది.
రామచంద్ర, అనంతపూర్ జిల్లా ఎలా ఉండబోతుంది? ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి? ఏ అభ్యర్థులు గెలబోతున్నారు? అంటే అనంతపూర్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చే పేరు పరిటాల. ఆ ఫ్యామిలీ పెద్ద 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 రాజకీయాలలో పెద్ద పేరున్న ఫ్యామిలీ. మరి ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి సునీత గారు ఎలా ఉండబోతుంది ఏంటి మరి?
అనంతపూర్ అంటేనే మనకు ఫస్ట్ కళ్ళల్లో మెదిలే వ్యక్తి పరిటాల రవి. ఎవరు అనుకున్నా కాదనుకున్నా అది ఒప్పుకోవాల్సిందే. అక్కడ ఈసారి ఎలక్షన్స్ చాలా రంజుగా సాగబోతున్నాయి. మోస్ట్లీ పరిటాల రవి ప్రాబల్యం ఎక్కువ ఉంది. ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా ఆయన బ్రాండ్ ఇమేజ్, ఆయన తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ, తెలుగుదేశం పార్టీ వ్యక్తి అనే ఒక బ్రాండ్ అక్కడ బలంగా ఉన్నది. పరిటాల శ్రీరామ్ దాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కొంత విఫలమైనా కూడా కానీ ఆ బ్రాండ్ ఇమేజ్ అయితే అది అట్లాగే ఉంది. దాన్ని ఎంత క్యాచ్ చేసుకుంటారు తెలుగుదేశం పార్టీ, దాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత జనాల్లోకి తీసుకెళ్తారు, ఎంత ఓన్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి అక్కడ గెలుపు అవకాశాలు కనబడుతున్నాయి. ఈసారి మాత్రం అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ చాలా మంచి పర్ఫామ్ చేయబోతుంది. రాయదుర్గు కాన్స్టిట్యున్సీకి వస్తే ఇక్కడ అలయన్స్ ఎన్డీఏ గెలవబోతుంది. తర్వాత ఉరవకొండ నియోజకవర్గానికి వస్తే అలయన్స్ గెలవబోతుంది అక్కడ నుంచి. తర్వాత గుంతకల్ నియోజకవర్గానికి వస్తే అక్కడ కూడా అలయన్స్ ఎన్డీఏ టీడీపీ అలయన్స్ గెలవబోతుంది. తర్వాత తాడిపత్రికి వచ్చేసరికి అస్మిత్ రెడ్డి పెద్దిరెడ్డి నిలబడ్డారు. అక్కడ కొంచెం వ్యతిరేకత ఎక్కువ ఉంది వైసీపీ మీద. అక్కడ ఈసారి తెలుగుదేశం
ఈసారి ఎట్లయినా జెండా ఎగరేద్దామని తాడిపత్రిలో
జెండాలో చాలా బలంగా కంకణం కట్టుకొని 5 ఏళ్ళ నుంచి అలా రోజు ఒక సినిమా ఫైట్ లాగానే జరుగుతుంది అక్కడ స్టిల్
మొన్న జరిగిన రాష్ట్రంలో జరిగిన ఎన్నికల తర్వాత దాడులు జరిగిన దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది తాడిపత్రి.
తాడిపత్రి. సో అక్కడ ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి అంతే. అక్కడ ఒక సినిమా మాదిరి ట్విస్టులు ఉంటాయి, ఒక సినిమాలాగా అటాకులు ఉంటాయి, ఒక సినిమాలాగా దాడులు ఉంటాయి, ఒకరింటి మీదకి ఒకరు జెండాలు ఎగరేసుకుంటారు. ఇది మొదటి నుంచి అక్కడ ఉంది. సరే ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని చెప్పేసి అని అస్మిత్ చాలా బలంగా పట్టుతున్నాడు. అది సరే నెరవేరే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఈసారి అస్మిత్ రెడ్డి జెండా ఎగరైపోతున్నట్టు మనకున్న సర్వేలో తెలియంది. తర్వాత సింగనమలకు వచ్చేసరికి సింగనమల కూడా ఈసారి టీడీపీకి ఫేవర్గా రిపోర్టు రాబోతుంది. తర్వాత అనంతపురం అర్బన్కి వచ్చేసరికి చాలా టఫ్ ఫైట్ ఉంది అక్కడ. కానీ గ్రామాలతో పోలుచుకుంటే పట్టణాలలో టీడీపీ బలంగా ఉంది కాబట్టి అక్కడ అది కూడా లాస్ట్ చివరి నిమిషంలో టీడీపీ చేజిక్కించుకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత కళ్యాణ్ దుర్గ్ వచ్చేసరికి ఇక్కడ కూడా ఈసారి అలయన్స్ గెలిచే ఛాన్సెస్ కనబడుతూ ఉన్నాయి. తర్వాత రాప్తాడికి వచ్చేసరికి రాప్తాడులో సునీత పోటీ చేస్తున్నారు, ఇటు ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈసారి సునీతకే ఫేవర్గా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి సునీత ఈసారి గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి. తర్వాత సత్యసాయి జిల్లాకు వచ్చేసరికి ఇక్కడ మడకశిర నుంచి ఎంఎస్ రాజు పోటీ చేస్తున్నారు, ఇది లక్కప్ప పోటీ చేస్తున్నారు. లక్కప్పకి మడకశిరలో చాలా మంచి పేరు ఉంది. ఆయన మాజీ సర్పంచ్, ఉపాధి హామీ కూలీ ఆయన ఒకప్పుడు.
ఓకే.
సో స్టిల్ ఇప్పటికీ ఉపాధి హామీ పనులకు వెళ్తాడు ఆయన. అంటే అంత
అటువంటి వ్యక్తికి పార్టీ టికెట్ ఇచ్చింది.
పార్టీ టికెట్ ఇచ్చింది. సో అది చాలా ప్లస్ పాయింట్ అయింది. అక్కడ కొన్ని మధ్యలో టికెట్ విషయంలో తెలుగుదేశం పార్టీలో కొన్ని అది జరిగినా కూడా, వైసీపీలో కొన్ని అది జరిగినా కూడా లక్కప్ప క్యారెక్టర్ ఒకటి కామన్ మ్యాన్గా సింపుల్ కంప్లీట్గా ఆయన చూస్తే మనం లీడరా లేకపోతే ఈయన ఎట్లా ఏంది అసలు ఈయన సామాన్యుడా లీడరా అనే విధంగా ఆయన ప్రజెన్స్ అట్లా ఉంటుంది. అసలు ఏమాత్రం హంగులు ఆర్భటాలు లేకుండా కంప్లీట్గా జనాల్లో ఉంటారు ఆయన. ఆయన చూస్తే చాలా పరేషాన్ అనిపిస్తుంది, అంత సింప్లిసిటీ ఉన్న వ్యక్తి ఆయన. సో అలాంటి ఒక సామాన్య ఉపాధి హామీ ఒక కూలీకి టికెట్ ఇచ్చారు, ఈయన మనం గెలిపించుకోవాలనే బలంగా జనాలకు ఉంది. ఈయన లక్కప్ప గెలవాలనే దానికన్నా లక్కప్పని గెలిపించుకోవాలని అక్కడ స్థానికంగా ఉన్న జనాలకు ఉంది. కాబట్టి అక్కడ ఈసారి లక్కప్ప గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. ఎంఎస్ రాజు.